జై శ్రీమన్నారాయణ అండి. నా పేరు కందాల విజయ్ కుమారాచార్యులు. ఈరోజు మనం చిత్తా నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ చిత్తా నక్షత్రము రెండు పాదాలు కన్యారాశిలో, రెండు పాదాలు తులారాశిలో ఉంటాయి. పే పో పెంటయ్య, పోషవ్వ అనేటువంటి వారికి కన్యారాశి అవుతుంది. రా రి అనేటువంటి వారి రాజేషు, రమ్య అనేటువంటి వారికి చిత్తా నక్షత్రం అవుతుంది. ఇదండి ఈ కన్యారాశిలో ఉన్నటువంటి వారికి ఈ చి ఈ చిత్తా నక్షత్రానికి అధిపతి కుజుడు. ఈ కన్యారాశిలో రెండు పాదాలకు రాశ్యాధిపతి బుధుడు, రెండు పాదాలకు రెండు పాదాలకు శుక్రుడు అధిపతి. ఈ చిత్తా నక్షత్రంలో పుట్టినటువంటి వారు ఎలా ఉంటారు అనంటే వేదాశక్తి కలిగి ఉంటారు, శాంతి స్వభావం కలిగి ఉంటారు, కోపతనం ఎక్కువగా ఉంటుంది, స్వార్థం ఉంటుంది, మంచి ఆత్మశక్తి ఉంటుంది. వారి ఆలోచనలు వ్యాప్తి చేయుటకు బాగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే జ్యోతిష్యం వృత్తిని మంచిగా ఉంటుంది, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఈ చిత్తా నక్షత్రంలో పుట్టినటువంటి వారు చూడ్డానికి గాంభీర్యంగా ఉంటారు, మాటలో ముక్కుసూటితనం ఉంటుంది, భయపడలేనటువంటి శక్తి కలిగి ఉంటారు. అలాగే ఈ చిత్తా నక్షత్రం వారికి కోపం ఎక్కువ అని కూడా చెప్పుకోవచ్చు. ఈ చిత్తా నక్షత్రం మొదటి పాదంలో పుట్టినటువంటి వారికి కండ్లకు ఇబ్బంది ఉంటుంది, కండ్లద్దాలు రావడం జరుగుతుంది. మరియు బలంగా ఉంటారు, దృఢంగా ఉంటారు, ఏ పనైనా చేయగలిగేటువంటి శక్తి కలిగి ఉంటారు. ఇక రెండవ పాదంలో పుట్టినటువంటి వారు, చిత్తా నక్షత్రం రెండవ పాదంలో పుట్టినటువంటి వారు సుఖాలు అంటే ఇష్టపడుతూ ఉంటారు, ఎక్కువగా కష్టపడేటువంటి స్వభావం కలిగి ఉంటారు. అలాగే సుఖపడడానికి ఇష్టపడుతూ ఉంటారు, స్థిరమైనటువంటి మనసు కలిగి ఉంటారు. ఈ చిత్తా నక్షత్రం మూడవ పాదంలో పుట్టినటువంటి వారు మంచి ధైర్యం కలిగి ఉంటారు, విద్య చాలా బాగా ఉంటుంది, పేరు ప్రఖ్యాతలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇక చిత్తా నక్షత్రం నాలుగో పాదంలో పుట్టినటువంటి వారికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది, శత్రులపై జయం కలిగి ఉంటారు, కపటం లేని మనిషి అని చెప్పవచ్చును. ఇదండి చిత్తా నక్షత్రం గురించి. మరొక నక్షత్రంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై శ్రీమన్నారాయణ. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలండి. జై శ్రీమన్నారాయణ.